Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే వీడియో వచ్చి ఆల్రెడీ మీకు మగ్గం వర్క్ ఒకటి, పల్లకి వర్క్ ఒకటి యాడ్ చేశాను అనమాట. ఇవి అందరూ చేస్తారనమాట. కానీ ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా మనం హెవీ ఇచ్చాం. దీంట్లో మొత్తం కూడా లోపలంతా కూడా కట్ వర్క్ ఇచ్చాము. దీనికి ఈ వర్క్ అయితే మనకి full all over work, complete work వచ్చిందనమాట. అసలు ఎక్కడ కూడా గ్యాప్ లేదు. కస్టమర్ వచ్చి ఫుల్ సాటిస్ఫైడ్, ఎందుకంటే చాలా హెవీ వర్క్. ఒక కస్టమర్ వచ్చి మనకి ఇది రెడ్ కలర్ శారీ తెచ్చి దానికి గ్రీన్ కాంబినేషన్ మనం సెట్ చేసాము. వాళ్ళకి ఇది ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ థౌసండ్ అయిందనమాట ఖర్చు. అదే సేమ్ ఈ వర్క్ చూసి ఒక కస్టమర్ హైదరాబాద్ వాళ్ళు ఈ శారీ తీసుకున్నారనమాట. ఈ కస్టమర్ తీసుకున్నారు. ఇది gold sari complete fifty thousand. ఈ శారీ తీసుకున్నప్పుడు మనం ఈ వర్క్ని ఫ్రీ ఇచ్చాం కస్టమర్కి. అంటే మీకు అమౌంట్స్ ఆదా కావాలి, మంచి లుక్ రావాలి, చాలా తక్కువ కాస్ట్ పడాలి, ఇలాంటి అన్నీ ఉంటే హ్యాపీగా వైదేహికి షాపింగ్ రావాల్సింది. ఎందుకంటే వీవర్ టు కస్టమర్కి చాలా తక్కువ ప్రైస్కి చేయాలని ఒక కాన్సెప్ట్తో చేస్తున్నాం అనమాట. పట్టు సారీస్ కంప్లీట్గా హోల్సేల్ దొరుకుతుంది, హ్యాపీగా రండి. వీవర్ సేల్ అయితే స్టార్ట్ అవుతుంది, ఒకటో తేదీ నుంచి స్టార్టింగ్ ఉంది. కానీ ప్రజెంట్ వచ్చి మనకి హెవీ శారీస్ మీద ప్లస్ హెవీ లంగా లంగాస్ మీద కూడా మనం ఆఫర్ ఇస్తున్నాం. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. వాటిల్లో ఎవరైతే మ్యారేజెస్ వాళ్ళు ఉన్నారు, పట్టు సారీస్ తీసుకోవాలి, కొద్దిగా యూనిక్ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మాత్రం హ్యాపీగా షాపింగ్కి అయితే రెడీ అయిపోవచ్చు అనమాట. చాలా తక్కువ కాస్ట్కి మనం చేయడం జరుగుతుంది. అంటే మీరే ఆలోచించుకోండి, నేను చెప్పి అనేది కాదు, ఎందుకంటే మీకు అర్థమైపోతుంది అనమాట మనకి తక్కువ పడుతుందా లేదా, మనకి తక్కువ కాస్ట్ ఉందా లేదా, మెయిన్ ఇదే అనమాట కస్టమర్కి ఒపీనియన్. ఇప్పుడు దీన్ని బట్టి మీకు చాలా బాగా అర్థమైపోవాలన్నమాట. చాలా చాలా బాగుంది ఇది బ్లౌజ్ అయితే. రియల్గా అయితే ఇంకా చాలా బాగుంది. మనకి వీడియోస్కి అలా ఉంది కానీ రియల్లో లుక్ అయితే అదిరిపోయింది అనమాట. ఇవి ఎవరన్నా కావాలనుకుంటే పట్టు సారీస్కి అయితే హ్యాపీగా వైదేహి షాపింగ్కి వచ్చేసేయండి. Thank you.
ఈ బ్లౌజ్ మనకి కస్టమరు ట్రై చేశారనమాట. అవుట్ఫిట్ అయితే చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా మనకి చాలా చాలా బాగుందన్నారు కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంటే ఫస్ట్ ఫ్రంట్ నెక్ డిఫరెంట్గా చేయించాము. అంటే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది రియల్గా. కలర్ కాంబినేషన్ కూడా అవుట్ఫిట్ సూపర్ వచ్చింది అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వర్క్ కూడా మనం చేయిస్తాము. మన కాడ కొంటే అమౌంట్ సేవింగ్ కావాలి, మనకి తక్కువ పడాలి అనుకునే కాన్సెప్ట్ ఉన్న కస్టమర్స్ హ్యాపీగా వచ్చేవచ్చు అనమాట వైదేహి.